ఇప్పుడు మనము మెంతులు ఆవాలు పట్టింది ఇలా వేసేస్తాం, కలుపుకోవాలి. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇంత కమ్మ వాసన వస్తుందో నీకు వస్తుందా తేజ?
హ్మ్. మంచి ఫ్లేవరొస్తుంది.
అసలు వదలకుండా తింటాం. కొత్తిమీర పచ్చడి అంటే కొత్తిమీర తొక్క అంటే వదిలేనే వదలం. అది కమ్మగా వాసన ఎల్లిగడ్డతోటి ఇది తిన్న సంబరం ఉంటుంది. ఇక ఇట్లా మంచిగా కలిపేసుకొని బంద్ చేసుకోరు. ఇక బంద్ చేసిన నేను అంతే,
రెడీ.
రెడీ.
మమ్మీ లంచ్‌కి ఏం చేస్తున్నావు?
కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర తొక్కు
వావ్! కొత్తిమీరతోటి పచ్చడి చేస్తున్నావా?
తొక్కు నూరుతున్నా, ఎందుకంటే ఇది పాతకాలం ఫుడ్, కమ్మతనంలా సూపర్ సూపర్ ఉంటుంది ఇక.
హుహు. ఆ! అవును. హ్మ్. <chuckles> మన ఇంటి పక్కకి ఆహ్, చేసుకునేవాళ్ళు. వాళ్ళు బాగా కొత్తిమీర పచ్చడి ఎప్పుడు కొత్తిమీర పచ్చడా అని చెప్తుండే ఆమె.
పండినన్ని రోజులు అట్లనే నూరుకుందరు, బాగా నూరుకుందరు.
ఆ! అవును. మనము చిన్నగున్నము చిన్నగున్నప్పుడు.
ఎందుకంటే చేనులు ఎన్ని రోజులు కొత్తిమీరలు పండేదాకా అదే పని ఉంటుండే.
<chuckles> <laughs> ఎక్కువ వండేసరికి ఇగ అది కొత్తిమీరలు పెట్టుకొని అది కొత్తిమీర పచ్చడ అనేది ఎక్కువ చేసుకునేటోళ్ళు.
కొత్తిమీర ఇప్పుడు బాగా చేస్తారు ఇది.
హ్మ్.
చలికాలము బాగుంటుంది ఇది, బాగా నూరుకుంటారు.
ఆ!
కమ్మతనంలో సూపర్ ఉంటుంది ఇక, మంచిగా ఉంటుంది.
అవును. హ్మ్. <chuckles>
ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కొత్తిమీర.
ఆ!
మనకు ఏంటంటే కొంచెము ఒకరమ్మలు ఉన్నా నోరు మంచిగా లేకున్నా ఇది బాగానే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
అవును. బావుంటది. టేస్ట్ బావుంటది. ఇది ఎన్ని రోజులు నిలువుంటది మమ్మీ?
మూడు నెలల దాకా ఉంటుంది. మనం ప పదం లేకుండా మంచిగా కడుక్కోవాలి.
త్రీ మంత్స్ నిలువుంటది. హ్మ్.
ఒక రెండు గంటలు ఆరబెట్టేసుకొని మనము నూనెలో గులించుకుంటే బాగుంటుంది.
హ్మ్. బావుంటదా? హుహు. ఇప్పుడు నువ్వు ఆహ్, ఇప్పుడు కడుక్కొని మంచిగా హ్మ్.
కడుక్కున్నా కడుక్కొని కట్టలు కడుక్కున్నా కడుక్కున్నా కానీ మంచిగా తుడుచుకొని వేసుకోవాలి పదనున్నా కానీ.
హ్మ్. వేసుకోవాలి. హ్మ్. హ్మ్.
రెండు గంటలు అయితే మీరు ఒక తడి మాది ఏంటంటే ఒక కాటన్ బట్ట మీద ఆరేసి పెట్టుర్రి, ఆరేసి పెట్టి చేసుకోండి, బాగుంటుంది.
హుహు. ఓకే. ఓకే. ఆ!
ఎందుకంటే ఇది పచ్చడి నిలువ ఉండాలంటే మనకు అప్పటికప్పుడు ఓడవాలంటే పదనున్నా ఏం కాదు, కొద్దిగా మనకు జల్ది ఓడవాలంటే ఇక ఓ
హ్మ్. హ్మ్. ఇది త్రీ మంత్స్ బయట పెట్టుకుంటే త్రీ మంత్స్ అయినా ఉంటదా?
ఎప్పుడైనా ఉంటుంది ఇక బయట ఫ్రిడ్జ్లో పెట్టినా ఉంటుంది, బయట పెట్టినా ఉంటుంది.
ఫ్రిడ్జ్‌లో పెట్టుకు
పదం లేకుండా అయితే వాడుకోండి, ఎందుకంటే కమ్మతనంలో సూపర్.
హ్మ్. ఓకే.
నేను చెప్పిన ప్రాసెస్లో కరెక్ట్ వేస్తే మీకు నిల్వగా ఉంటుంది పచ్చడి.
<giggles> ఆ! మమ్మీ చెప్పిన ప్రాసెస్‌లో చేయుర్రి.
చేయండి,
పక్కా కొలతలతోటి చెప్పేస్తది మమ్మీ. ఇది చూపెట్టబోయే ముందు మన వాళ్ళని అరుసుకుందామా మరి?
బాగుంటుంది. అరుచుకుందాం. మంచిగా ఉన్నారా మీరు?
ఆ!
నేను మంచిగా ఉన్నా. మంచి మంచి తొక్కులతోటి కూడా మేము ముందుకు వస్తున్నా.
ఆ! మంచిగున్నాం మనం.
ఎందుకంటే ఈ కొత్తిమీర బాగా తెచ్చుకుంటాము, తెచ్చుకుంటే ఏం చేయాలని అర్థం కాదు. అప్పుడు ఈ తొక్కు నూరుర్రి, నూరితే కమ్మతనంలా మనం ఇడ్లీకి తింటాము, అన్నంలో తింటాము, చపాతీకి తింటాము, మనము జొన్న రొట్టెకి తింటాము, అన్నిటికీ తినచ్చు.
హ్మ్.
ఇది ఉప్మాలలో తినచ్చు, ప్రతి ఒక్క దాంట్లో తినచ్చు.
హ్మ్. అవును. టేస్ట్ బావుంటది.
ఇక టేస్ట్ బాగుంటుంది, కమ్మతనంలో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
హ్మ్. చాలా మంచిది హెల్త్‌కి. ఇగ కొత్తిమీర కొత్తిమీరైతే ప అందరు తింటారు.
అందరు తింటారు.
అన్నిట్లల్లో ఏసుకుంటాం గదా!
కొందరికి ఫ్లేవర్ నచ్చకపోతే వదిలేయరు.
వదిలేయుర్రి. ఆ! <chuckles>
కొందరు కొత్తిమీర కూడా ఫ్లేవర్ నచ్చని వాళ్ళు ఉన్నారు, పుదీనా కూడా ఫ్లేవర్ నచ్చని వాళ్ళు ఉంటారు.
అవునా? ఉంటారా? ఆహా!
నచ్చని వాళ్ళు ఇది తింటే కూడా ఇట్లా ఓకారం మొలే నోరు అంతా ఇట్లా వాంతికి వచ్చినట్టున్నా కూడా ఇది సరి చేస్తుంది.
ఆ!
కొత్తిమీర చాలా మంచిది, హెల్త్కు మంచిది, జీర్ణం కూడా మంచిగా అవుతుంది.
ఆ! సరి చేసి చాలా మంచిది. హెల్త్‌కి చాలా మంచిది. హ్మ్. డైజెషన్ మంచిగయితది.
మనం పుదీనా అయినా కానీ ఇదైనా కానీ తినేది చూడండి, ఆకుకూర లెక్కనే ఇది కమ్మతనంలో ఈ శక్తి కూడా ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదే ఇన్ని లాభాలున్నది మనం వదులుతామా? వదలొద్దు. మన ఛానెల్‌ల పెట్టాల్సిందే ఇగ.
శక్తి ఎక్కువ ఇది మనకు అన్ని ఆకుకూరల కంటే ఇది బాగా బెనిఫిట్ చేస్తుంది, బెనిఫిట్ చేస్తుంది.
<laughs> ఆ! ఆ! బెనిఫిట్ చేస్తది. <chuckles>
ప్రతి దాంట్లో వేస్తాం కానీ ఇది తొక్కు నూరుకుని పెట్టుకోరు కమ్మతనంలా.
ఆ! దీన్నొదలొద్దిగ మనం.
వదల వదలద్దు మరి, వదలలేదు.
చేసుకునుడు చేసుకునుడే ఇగ. గిన్ని లాభాలు చెప్తుంది మమ్మీ.
లాభాలే లాభాలు.
<laughs> ఆ! ఇది
కొత్తిమీర తొక్కు అంటే నూరకుండా వదలం, అంత కమ్మ ఉంటుంది.
ఆ! <laughs> ఆ!
ఇక కమ్మతనానికి అయితే నేనేం చెప్పలేను, ఇక చేసి చూపిస్తా, చూపిస్తే మీరు చేసుకుంటారని నేను అనుకుంటున్నా.
ఆ!
మేము చేసుకుంటారే.
చేస్తది. చేసుకోర్రి. ఇది చే చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పు గన్నే మమ్మీ.
మంచి మంచి మాట చెప్పన్నా,
చెప్పాలే. <chuckles> ఒక మంచి మాటనైతే మా అది
మంచి మాట ఏంటంటే ఇక ఏం చెప్తా, మంచి మాట నేను చెప్పేదానికే రెడీగా ఉంటున్నాయి. ప్రతి విషయంకు మనం ప్రతి వీడియోకు నేను మంచి మాట మన మాటల ద్వారానే ఉన్నాయి అన్నీ.
ఆ!
ఎందుకంటే చెడు చేసేటోళ్ళు బాగుంటారు, చెడు బుద్ధి ఉన్నోళ్ళు.
హ్మ్.
చెడు బుద్ధి ఉండి అలాది చెడు చేసారని మనం చెడు చేయొద్దు ఎప్పుడు కూడా.
హ్మ్.
మనం చెడు వాళ్ళం కావద్దు. చెడు చేసేటోళ్ళను అలాది అలాగ ఆల పాపం లాలే ఘటిస్తారని వదిలేయాలి.
హ్మ్. ఆ!
ఏంటంటే ఒక బురద కాలానికి పోయాలి.
కాలానికొదిలేయాలి. ఆ!
ఈ ఒక వాటర్ ఒక రాయి ఎత్తేస్తాం ఎత్తేస్తాం ఎత్తేస్తే అది కొద్దిసేపు బురద అవుతుంది కావచ్చు, మళ్ళా వరద వచ్చినప్పుడు అది నీట్గా అయిపోతుంది.
హ్మ్. ఆ! ఆ! నీట్‌గా అయిపోతది వాటరు.
ఆ మంచిది కూడా అట్లనే అవుతుంది, మంచి అవుతుంది.
హ్మ్. హ్మ్. అంతే.
ఇది నచ్చిందా నచ్చలేదా?
మంచిగానైతే ఎళ్ళిపోదాం మనం.
మంచిగా అయితే అవుతుంది. ఇక మనం ఏంటంటే వాటర్లో కూడా బురద వేసినాం, బురదనే అయితే వాటర్ అనుకోవద్దు.
హ్మ్.
వాడినా కొద్ది అది ఒక లోపలికి వెళ్ళిపోతుంది చెడు అన్నది, మంచి అన్నది మీదకుంటుంది, వెళ్ళిపోతుంది, స్వచ్ఛంగా పారుతుంది.
ఆ! అవును. రాయన్నది కిందికెళ్ళిపోతది. మళ్ళీ వాటరనేవి స్వచ్ఛంగా పారుతాయి. హ్మ్. అవును.
వేసినప్పుడు జల్లుతుంది, మన మీద పడుతుండొచ్చు కానీ అది తుడుచుకుంటే అయిపోతుంది.
<laughs> ఆ! <chuckles> ఆ!
<laughs> ఇది మంచి మాట, నీకు నచ్చుతుంది అనుకుంటున్నా.
అదే. అదే. హ్మ్. వాటర్ మీకెళ్ళి చెప్పేసింది మమ్మీ.
వాటర్ మీదకే చెప్తున్నా, ఎందుకంటే చెడు వాళ్ళు చాలా ఉంటారు, చెడు చెయ్యాలని చూస్తారు, చెడు మనము చెడు వాళ్ళను గుర్తించాలని, మన చెడు అని వాళ్ళకు ఇంకోళ్ళని ప్రూఫ్ చేయాలని కూడా చూస్తారు.
హ్మ్.
అది చెడు అని చెప్పినా కూడా చెడు కాదు కాదు, అది కొన్ని రోజులు మాట్లాడుకుంటారు కావచ్చు, మళ్ళీ తర్వాత మంచి అయితే వెలుగుతుంది కదా.
ఆ! కాదు. హ్మ్. హ్మ్.
మంచిగా గెలుస్తది.
మంచి మంచిగా గెలుస్తుంది, మంచి ముందే ఉంటుంది. మనం మంచిగానే పోవాలి కానీ మంచిగా జరుగుతుంది.
హ్మ్. <chuckles> సూపర్ మంచి మాట.
ఇది విషయం
నాకు నచ్చింది. మీకు గూడా నచ్చిందని నచ్చితే కామెంట్ చేయుర్రి.
ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది.
<chuckles> మీకు గూడా. ఆ!
మనం నవ్వుకుంటూ పోదాం, నవ్వుకుంటూ బతుకుదాం, నవ్వుకుంటూ చేద్దాం.
ఆ!
వంటలు కూడా నవ్వుకుంటూ చేసుకుందాం,
వంటలు గూడా అదే. <laughs> ఆ!
నవ్వుకుంటూ చేసుకుందాం వంటలు.
ఒకటేసుకుందాం.
పని చేసినా నవ్వుకుంటూ చెయ్యరు, ఏం కాదు. ఏ ఇక మనం కష్టం అనుకోని చేయకూడదు.
<giggles>
కష్టం అనుకోని చేస్తే అది బాగా కష్టమవుతుంది.
కష్టమే అయిపో అనిపిస్తది. అవును.
ఇష్టంగా చేయరు ప్రతి పని.
ఇష్టంగా చేస్తది.
నేను నేను చిన్న పనైనా నేను ఇష్టంగా చేస్తా, ఇష్టంగా చేస్తా.
మమ్మీ ఇష్టంగా చేస్తది. ఇష్టంగా చేస్తది మమ్మీ. <chuckles>
నా ఏంటంటే ఇక కష్టంగా చేసినాం అనుకో అది ఉడవదు.
ఆ!
ఈ పచ్చడి ఉడకడదు కష్టంగా చేస్తే.
అవును. ఒడవది. <chuckles>
కమ్మతనంలా అనుకుంటా ఇది సంతోషపడుకుంటా చేస్తా కావచ్చు, ఇది చేసిన గుర్తే ఉండదు.
ఆ! <chuckles> అవును. ఇష్టంగా చేస్తది మమ్మీ.
ఇష్టంగా ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా వేసుకుంటా, నాకు సంతోషపడతా.
ఆ! అవును.
అది విషయం.
హ్మ్. ఓ
అది మీరు కష్టం అని అనుకుంటారు కానీ కష్టం కాదు, ఇష్టపడి చేస్తున్నా. ప్రతి పని నేను ఇష్టపడే చేస్తా.
హ్మ్. అవును. హ్మ్. మ ఓ రోజు
నేను కాఫీ తాగినా ఇష్టంగా ఇష్టంగా తాగుతా. కాఫీ ఎట్లా అంటే ఎంజాయ్ చేసుకుంటూ తాగుతా.
ఆ! ఆ!
అట్లా మనం తిన్నా ఎంజాయ్
అది. మమ్మీ ఏదైనా ఎంజాయ్ చేస్తది. ఎంజాయ్ చేసుకుంటేనే చేస్తది. ఇష్టంగానే చేస్తది. ఇష్టంగా చేయుర్రి అన్నీ <chuckles> చేస్తే వ అంటున్నారు.
ఇష్టంగా చెయ్యి
కామెంట్ కూడా పెడుతున్నారు. ఏమంటే మమ్మీ వీడియోస్ చూసి వంట చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుందట వాళ్ళకి.
చెయ్యండి, చెయ్యండి, సంతోషం తింటాడు.
చేయబుద్ధి కాని వాళ్ళు కూడా లేచి ఆంటీ చేస్తుంది. నే మనం కూడా చేద్దాం అని చేస్తుర్రట.
చెయ్యాలి. చేస్తే మరి మంచిగా మంచి వంటలు తింటాం కదా, మంచిగా మనం మంచిగా ఉంటాం కదా, ఆరోగ్యంగా ఉంటాం కదా.
మంచిగా అనిపించింది. ఆ! హ్మ్.
తింటేనే ఆరోగ్యంగా ఉంటాం.
అది. హ్మ్.
ఆరోగ్యమే మా భాగ్యం అంటారు అంతే.
హ్మ్. అవును. ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యానికి మించింది ఏం లేదు.
అవును.
నడవని కథ ఇక నడిపిద్దాం.
<chuckles> హ్మ్. ఒక పొడుపు కథ అడగన్నా మమ్మీ? ఈరోజు <chuckles> పొడుపు కథ ఏందంటే అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా మన ఇంటికొచ్చింది, తైతక్కలాడింది.
అడుగు కదా, అడుగు.
ఏంటిదది?
ఇది ఇది విషయము వెంటనే చెప్తా నేను. ఇది ఇది ఏంటంటే మా రోజులల్లా సల్ల చేస్తురు.
<laughs> ఆ! ఆ!
సల్ల కవ్వం.
చల్లకవ్వం. హ్మ్.
ఏంటంటే మా అమ్మమ్మ స మొగురలకు పెట్టి సల్ల చేస్తుండే.
హ్మ్. హ్మ్. <chuckles>
సల్ల చేస్తే ఎన్న తీసి చేతిలో పెడితే నాక్కుంటా ఉరుకుతుంటుంది ముద్ద.
అవునా? <chuckles> ఇగ నీకు తెలవదా? ఈ ఆన్సర్ ఇగ నీకు తెలిసి.
అదే తెలుసు, ఇది మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి వాడిన పాట.
<chuckles> ఆ! చల్లకవ్వం. హ్మ్.
చల్లకవ్వం. ఇది మాది మాది నడిచింది.
హ్మ్.
ఇది మంచిగా చెప్పినవురా, నాకు ఈజీ వచ్చింది.
హ్మ్. ఆ! <chuckles> యాహ్! చూ ఇది చూపెట్టేద్దాం ఇగ.
నీకు కూడా తెలిసే ఇది, అందరికి తెలుసు.
హ్మ్. మమ్మీ చెప్తావా కొత్తిమీర పచ్చడికి ఏమేం కావాలో?
చెప్తా.
హ్మ్.
కొత్తిమీర
ఎన్ని కట్టలుంటదిది?
ఇది ఒక మూడు కట్టలు చిన్న చిన్నగా ఉంటాయి, ఇంత ఇంత కట్టలు మూడు ఉంటాయి, మూడు కట్టలు.
హ్మ్. ఓకే.
చింతపండు నేను ఎంత వేస్తానని మీకు చూపిస్తా కానీ ఇవి మినపగుళ్ళు, ఇగో ఎండిన మిర్చి, ఇది కూడా ప్రాసెస్ నేను చెప్తాను. ఇది తినే తినదాన్ని మీకు. కరివేపాకు, జీలకర్ర, శనగపప్పు, మెంతులు, ఆవాలు, ఇగో దొడ్డుప్పు, కల్లుప్పు, సన్న పప్పు అయినా వేసుకోరు మీ ఇష్టం కానీ. ఇగో ఎల్లిగడ్డలు, ఇగో ఇంగువ, పసుపు, ఇంతల్నే ఇంతల్నే ఆయిల్ అయితే అక్కడ ఉంటుంది.
హ్మ్.
చేసుకుందాం చేసుకుందామా? సరే.
హ్మ్.
నీట్గా కడుక్కున్నా మొత్తం ఇప్పుకొని సన్నగా కట్ చేస్తాను. ఇది నాటు తీసుకోండి, అంత పెద్ద పెద్ద కట్టెలో ఉండి ఇట్లా ఉంటుంది చూడు ఆకు, నాటుది అయితే టేస్ట్ బాగుంటుంది. అట్లా ఈ రకంగా వాసన ఎట్లా వస్తుందో కొత్తిమీర బాగా వస్తుంది కదా.
హ్మ్. మంచి స్మెల్లొస్తుంది. హ్మ్.
ఇట్లా ఇట్లా కట్ చేసుకోండి. ఇక అంతా ఇట్లా తీసుకుంటే ఇది ఒక రెండు గంటలు మనం పదం లేకుండా ఆరబెట్టుకుంటే మూడు నెలలు తింటాం పచ్చడి. మీరు ఎక్కువ చేసుకు చేసుకున్న ఉడక మీరు ఇది ఖరాబ్ అవుతుందని బాధ ఉండదు. మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇట్లా ఒక రెండు గంటలు నా రెండు మూడు గంటలు ఆరబెట్టినాం అనుకో, పదం లేకుండా అయిందనుకో, పదం లేకుండా ఉంటే మనం పచ్చడి నూరుకోవాలి. పదం ఉంటే మంచిగా ఉంటుంది, ఖరాబ్ అవుతుంది. అవు ఇన్ని రోజులు చెప్పినావు మళ్ళీ ఇట్లా ఎందుకు అయిందంటే మీరు పదం ఉంచితే అట్లా అవుతుంది.
రెండు గంటలు ఆరాలి.
రెండు గంటలు అయితే నేను ఆరబెడుతున్నా. రెండు గంటలు ఎక్కడి నుంచి తడి అవుతున్నది ఉండద్దు, ఇది ఆర మొత్తం ఆరిపోవాలి.
హ్మ్.
ఇట్లా తడి ఉంటే ఆగదు పచ్చడి.
హ్మ్.
ఏ పచ్చడి అయినా అంతే, తడి అన్నది తలగద్దు, తడి ఎక్కువ ఉండద్దు, ఆరిపోవాలి. తడి లేకుండా పచ్చళ్ళు చేసుకుంటే ఉంటాయి ఖచ్చితంగా. ఇది ఇక ఆరిపోయింది, పొడి పొడిగా అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఈ గిన్నెడు అవుతుంది నాకు, గిన్నెడు అవుతుంది కాబట్టి ఈ గిన్నెతోటి నేను తీసుకుంటున్నా
హ్మ్. గిన్నెతోటే కొలతనా ఇగ?
కొలత. ఈ గిన్నెడే అయింది.
హ్మ్.
ఈ గిన్నెడు అది మన కొత్తిమీర అయింది కదా.
హ్మ్.
ఇక మనకు నేను మిరపకాయలు చెప్తా, మిరపకాయలు చింతపండు చెప్తా.
హ్మ్.
మనము చింతపండు ఎప్పుడైనా తీసుకుంటే ఇందులో గింజలు ఏమైనా ఉన్నాయా చూసుకోవాలి. ఇట్లా నల్లికలు ఏమైనా ఉన్నాయా అని క్లిప్పుకుంటూ చూసుకోవాలి. ఇట్లా ఏమైనా ఉంటే తీసేసుకోవాలి, క్లిప్పి చూడాలి. ఇట్లా ఏళ్ళు కానీ ఉంటాయి కదా, ఇట్లా తీసేయాలి. ఇలా గింజలు ఉంటాయి అక్కడక్కడ, గింజలు లేకుండా చూసుకోండి, క్లిప్పి చూడండి. మరి చింతపండు కూడా నీట్గా ఉందా ఎట్లుంది అని చూసుకోవాలి. ఎందుకంటే అంత నీట్గా లేకపోతే కూడా కడిగేసుకోవాలి మంచిగా.
హ్మ్.
ఇట్లా గింజలు ఉన్నాయి కదా, ఇట్లా తీసేసుకోండి. ఇది ఒక పెద్ద బాలంత. మీరు చింతపండు ఎంత బాలు మనము బాలు ఆడతారు చూడు, ఆ బాలంత సరిపోతుంది.
గుప్పెడు. హ్మ్.
గుప్పెడు ఇంత చింతపండు వేసుకోర్రి కమ్మతనంలో. ఇక మీరు పులుపు ఎట్లా ఉన్నదో చూసుకుని వేసుకోర్రి, పులుపు మంచిగా ఉంటుంది ఇది. ఇంత
హ్మ్.
చూడండి మిరపకాయలు చూపిస్తా కొలత అన్నది. ఇది నేను ఈ దీని నిండా కొత్తిమీర తీసుకున్నా కదా, ఇప్పుడు దీంట్లో సగం
హ్మ్.
సగం మిరపకాయలు తీసుకుంటున్నాం.
హ్మ్.
ఇవి పోసుకుంటాయి.
ఓకే.
నీళ్ళు కొంచెం మసిల్ని బంద్ చేసుకుంటాం. ఇగో ఈ చింతపండ్ల పోస్తందుకు మస్తు బాగా వేడి ఉండాలి. ఒకసారి ఇట్లా కడిగేయండి, ఈ వేడి నీళ్ళతోటి ఇట్లా కడిగేయండి. కొంచెం కడుక్కుంటే మంచిగా ఉంటుంది చింతపండు ఎప్పుడు ఉడక. ఇట్లా కడిగేస్తున్న చూడు, అట్లా కొద్దిగా అనిపేస్తే మంచిగా ఉంటుంది. వాటర్ పోసి పెడుతున్నా.
వేడి నీళ్ళలో నానాలా?
నానాలి, నానని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనము ఏమి ఎంచుకుంటున్నా చూడుర్రి. హాఫ్ టీ స్పూను మెంతులు, హాఫ్ టీ స్పూను
ఆ!
ఆవాలు వేయించుకుందాం. నేను వేసేసుకుందాం. ఎర్రగా కావాలి, ఎర్రగా అయినాకనే ఇట్లా ఎర్రగానే ఇవి పట్టేసుకుందాం. ఇక మనం మెంతులు ఆవాలు గ్రైండ్ చేసుకుందాం.
ఆవాలు. హ్మ్.
పొడి పట్టుకొని
గిన్నెలో.
మెంతులని మనం కొంచెం వేస్తున్నాం కదా, బాగా చేసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి మీరు.
హ్మ్.
ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ వేస్తున్నా. ఎండిన మిర్చి ఎత్తులో కిందకుండే గోల్తే కమ్మగా వస్తుంది పచ్చళ్ళ, బాగుంటుంది. మాడనీయద్దు, మంచిగా ఎంచుకోవాలి నూనెలో వేయించుకుంటేనే బాగుంటుంది. గోలినాయి చూడు, ఎర్రగా అయినాయి కదా. ఇప్పుడు చల్లగా కావాలి మనం గ్రైండర్లో పట్టాలని. ఇప్పుడు కొత్తిమీర వేయించుకుందాం.
హ్మ్.
ఈ స్పూను ఆయిల్ వేస్తున్నా. ఇప్పుడు కొత్తిమీర వేయించుకుందాం మనం. గరం మంచిగా వేయించుకోరు, పచ్చితనం లేకుండా వేయించుకుంటేనే మీకు పచ్చడి అవుతుంది. ఇది ఇట్లా మగ్గిపోవాలి మొత్తం. మూత పెట్టకుర్రి, ఆవిరి నీళ్ళు పడితే పచ్చడి ఆగదు ఆగదు. అందుకని మూత పెట్టుకోద్దు, ఇట్లనే కలుపుతుండాలి. గోలదాకా వేయించుకున్నట్టు కలుపుకోవాలి. ఇది ఎట్లా మగ్గుతుందో అట్లా దగ్గరికి వస్తుంటుంది. కొత్తిమీర గోలినాక ఇది నిండా వచ్చింది కదా, గోలినాక ఎంత అయింది చూడు. ఇప్పుడు చల్లగా ఇక బంద్ చేసుకుంటున్నాం, మంచిగా ఎగింది. ఇక మిరపకాయలు పట్టుకుందాము. ఇప్పుడు వేయించుకున్నాం కదా, పట్టేసుకుందాం. ఒకసారి మిరపకాయలు మనం ఇట్లా వేసి తింపుకున్నాక ఉప్పు వేసుకుందాం. రెండు టీ స్పూన్లు పడుతుంది ఇందులో.
రెండు టీ స్పూన్లు వేసిన ఉప్పు వేసి ఒకసారి దింపినాం కదా, ఇట్లా పొడి అయినాకనే వేసుకుని తిన్నాక అమ్మ ఉంటుంది, ఎంత కమ్మ ఉంటుందో వేసుకుంది.
హ్మ్.
ఇలా కొత్తిమీర పడితే ఇక ఓ లెవెల్ టేస్ట్. చల్లగా అయినాక లేచేసుకుని పట్టుకుందాం. ఏళ్ళతోటి మనకు ఏంటంటే మొత్తం కట్టెలు కుడక కోసేయకుర్రి, అవే బలం, అంత బలము ఫుడ్ చాలా బలము. కట్టెలు కోసేయకుర్రి, ఏళ్ళు కోసేసి వేసేసుకోర్రి. కట్టెలలో ఉన్న శక్తి ఇంకా ఆకులు తక్కువ ఉంటుంది, కట్టెలలో ఎక్కువ ఉంటుంది.
<giggles>
మనం గరం వాటర్ పోసినాం కదా, ఇవే వాటర్ ఇట్లనే పోసేయండి, తీసేయకూడదు. వాటర్ కదా అన్నాను, అవి గరం పెట్టి మసలు పెట్టినాయి మనకు పచ్చడి అన్నది ఖరాబ్ కాదు ఆ వాటర్. ఎంత బాగా వచ్చింది టేస్ట్, కమ్మగా వాసన వస్తుంది. ఇక మీకు ఏంటంటే మీరంటే చూస్తారు కాబట్టి, కానీ ఇక్కడ పట్టెలకు తెలుస్తుంది కమ్మతనం వాసన. అసలు ఇట్లనే వేసుకొని తినచ్చు. పో మనం పోసి వేసుకుందాం ఇక. మూడు స్పూన్లు పోసిన దీంతో. ఈ పచ్చడి అంటే కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. మీరు తక్కువ ఎక్కువ అన్నది మీరు చూసుకొని పోసుకోండి. గరం కానీ ఇక ఒక టీ స్పూన్ల సగం వేసుకోండి జీల ఆవాలు, జీలకర్ర టీ స్పూన్ల సగం, శనగపప్పు ఇక మీకు ఇష్టం ఉన్నంత వేసుకోండి తినేదాన్ని మీకు.
ఆవాలు.
ఒక టీ స్పూన్ వేసిన నేనైతే, ఒక టీ స్పూను మినపగుళ్ళు వేసిన. అన్నీ గోలాలి. మిరపకాయలు, ఎండుమిర్చి, తాకు అన్నీ గోల్తేనే బాగుంటుంది. పోపు అంటే గోల్తేనే బాగుంటుంది. గోలనేది వేసుకుందాం. కరివేపాకు, కరివేపాకు లేని పోపు మనకి మిరపకాయలు కూడా గోల్తేనే మనకు కమ్మతనం. ఎల్లిగడ్డ నేను ఇట్లా దంచుకున్నా, చూపెట్టి ఒకసారి ఇట్లా కచ్చిపక్క దంచుకున్నా. మీకు అన్నీ కరెక్ట్ చూపిస్తున్నాయి, ఎందుకంటే మీకు చేరానోళ్ళే ఊకే అడుగుతారు, చేయొచ్చిన వాళ్ళు చేస్తారు. ఇక చేరానోళ్ళ గురించి చెప్పవలసి వస్తుంది. ఇట్లా కచ్చపెక్క నల్లగొట్టేసుకోవాలి. నల్లగొట్టేసుకుంటే ఇప్పుడు ఇంగువ వేసుకుందాం ఇలా పోపులో. మీ ఇంగువ మీ ఆప్షన్, మీరు వేసుకున్నారంటే వేసుకోరు, లేకుంటే అది వదిలేసేది. ఇప్పుడు పసుపు టీ స్పూన్ల సగం, ఇవన్నీ గోల్తేనే మంచిగా ఉంటాయి, కమ్మగా వస్తాయి మనకు. నమ్ముతుంటే పప్పులు గుడక ఎంత కమ్మగా వస్తాయి అంటే ఇక ఓ లెవెల్ టేస్ట్. ఇప్పుడు మనం పచ్చడ, ఇక పచ్చడి అంటున్నా కానీ తొక్కు అంట నేను.
కొత్తిమీర తొక్కు.
కొత్తిమీర ఇట్లా చేతితో చెయ్యండి, ఏది పని కాదు. మంచిగా నీట్గా కడుక్కొని చేసుకోండి. మూడు నెలలు ఉంచుకుంటారు మీరు, ఎంత టేస్ట్ ఉంటుందో ఇక అసలు యువతల పెట్టుర్రు, మీరు ఎక్కడ పెట్టుర్రి తిన తినగలగాలి. కొత్తిమీర తొక్కు అంటే అంత కమ్మ ఉంటుంది. పూడ్చి మంచిగా నీట్గా వేసుకునేది చూడాలి. ప్రతి పని ఉడక ఇట్లనే నీట్గా ఇగో నేను గ్రైండర్ పట్టినా కదా, ఇది ఉడక నీట్గా తుడిచేసిన. సరే, మనము మెంతులు ఆవాలు పట్టింది ఇలా వేసేస్తాం, కలుపుకోవాలి. ఇప్పుడు కలిపేసుకుందాం. ఎంత కమ్మ వాసన వస్తుందో నీకు వస్తుందా తేజ?
హ్మ్. మంచి ఫ్లేవర్ వస్తుంది.
అసలు వదలకుండా తింటాం. కొత్తిమీర పచ్చడి అంటే, కొత్తిమీర తొక్క అంటే వదిలేనే వదలం. అది కమ్మగా వాసన ఎల్లిగడ్డతోటి ఇది తిన్న సంబరం ఉంటుంది ఇక. ఇట్లా మంచిగా కలిపేసుకొని బంద్ చేసుకోరు. ఇక బంద్ చేసిన నేను అంతే,
రెడీ.
రెడీ.
kothimeera pachadi. అసలు ఇగ అమృతం అమృతం ఉంటది ఇది.
కొత్తిమీర పచ్చడి అని కొత్తిమీర పైన పెట్టినాము,
ఆ! కొత్తిమీర.
నేనే పెట్టిన పైన.
ఆ!
కొత్తిమీర పచ్చడి అంటే కొత్తిమీర కనిపించాలి.
అంతేనా?
<laughs>
వేడి వేడి అన్నంలా వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటది. నేను చపాతీ టిఫిన్స్లలో కూడా బాగుంటది.
బాగుంటుంది.
దోశ, ఉప్మా వాటిలలో కూడా సూపర్ ఉంటది. మీరేం స్పెషల్స్ చేసుకున్నారు? <chuckles> kothimeera pachadi ఇదైతే మూడు నెలలు నిలువ ఉంటది కదా మమ్మీ?
మూడు నెలలు
త్రీ మంత్స్ మంచిగా హ్యాపీగా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర బాగా అమ్ముతున్నారు కూడా బయట.
కట్టలు కట్టలు ఇస్తారు.
ఆ! <chuckles> ఎక్కువ ఈ చలికాలం అన్నది.
ఎందుకంటే ఇక మాకు ఒడవదు కాబట్టి ప్రాసెస్ గురించి చూపించినాం మీకు.
హ్మ్.
ఎందుకంటే ఒడిచేటోళ్ళు చేసుకోర్రి, ఉంటుంది కూడా ఏమున్నది, మనం అన్ని పచ్చళ్ళు చేస్తాం కాబట్టి ఉంటుంది.
హ్మ్. ఉంటది. వేడిగుంది రైస్.
గరం ఉంది బాగా.
హ్మ్. పొగలు పొగలు వస్తుంది.
ఇట్లా పచ్చడి కలుపుకొని
నోటికి కమ్మగా రుచి వస్తుంది,
పర్ఫెక్ట్, సూపర్ ఉంది.
కమ్మగా వస్తుంది.
కమ్మ ఆ పోపు దినుసులు మధ్యలో వచ్చి అన్నీ పర్ఫెక్ట్గా పడ్డాయి. ఆ పులుపు టచ్ అంతా
తొట్టుకలు కొడుతున్నావమ్మా, కమ్మతనానికి సూపరా.
కమ్మ ఉంది, చాలా టేస్ట్ ఉంది. చేసుకోరి, చేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. సూపర్, మాటలు లేవు మా.
కొత్తిమీర తొక్కు అంటే వదలకుండా తినాలి. ఎండిన మిర్చి కూడా గోలింది కదా.
అన్నీ పర్ఫెక్ట్గా పడ్డాయి. సూపర్ టేస్టీ టేస్టీ kothimeera pachadi అయితే మమ్మీ చేసేసింది. మీరు కూడా వెంటనే చేసేసుకోర్రి. చేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సూపర్.